ఇంకా క్లియర్గా తెలుసుకుందామండి. కాలర్ లైన్లో ఉన్నారు. హలో.
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను గుంటూరు నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు భవాని, నా వయసు అరవై సంవత్సరాలు.
ఓకే అండి, గోమాత సురేష్ గారికి చెప్పండి మీ ప్రాబ్లం ఏంటో.
అది తలనొప్పి తలనొప్పి వస్తుందండి, మైగ్రేన్ తలనొప్పి ఉంది. ఇదివరకు ఎప్పుడన్నా వచ్చేది, ఇప్పుడు రోజు వస్తుంది.
అవును, ఏ పక్క, ఎడం పక్క వస్తుందా కుడి పక్క వస్తుందా అండి?
ఎడం పక్క.
ఎడం పక్క గాలి కష్టం అయిపోతుంది అంతే. తెల్లవారు ఏం చేస్తారంటే కొంచెం వేడి నీళ్ళు ఆవిరి పట్టండి. ఈ కుడి ముక్కరంధ్రం మూసేసి, కుడి ముక్కరంధ్రం మూసి ఎడం పక్కనే బాగా గాలి వేడి నీళ్ళతో ఆవిరి పట్టండి. అందులో వీలైతే కర్పూరం వేసుకోండి. కర్పూరం కానీ నీలగిరి తైలం, నీలగిరి ఆకులు, నీలగిరి తైలం వేసుకొని ఎడం పక్కన బాగా పీల్చండి, బాగా చీదేయండి. చీదేసిన తర్వాత కర్పూరాన్ని ఒక గుడ్డలో పెట్టుకొని పీలుస్తుండండి. గంధం చెక్క కానీ, కర్పూరం కానీ, పుదీనా కానీ ఈ పీలుస్తూ ఉన్నప్పుడు ఈ తలనొప్పులు తగ్గుతూ ఉంటాయి. ఎందుకంటే ముక్కులో బ్లాక్ అయిపోయింది అంతే.
ఎన్ని రోజులు రిజల్ట్ వచ్చిందండి?
మూడు వారానికి ఒకసారి చేయండి, వారానికి ఒక మూడు సార్లు చేయండి, సరిపోతుంది ఇలా. సరేనండి.
ఓకే అండి. చిన్నపిల్లల విషయానికి వస్తే ఇందాక మాట్లాడుకుంటున్నాం కదా, సో వయసు పెరిగే కొద్దీ తగ్గిపోతుంది అనే ఫీలింగ్లో ఉంటారు కదా, తగ్గకుండా ఉండే సందర్భాలు ఎన్ని?
అవే ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు. ఆటిజం వాళ్ళందరికీ ఆటిజం రావడానికే కారణం అవి. మన వరకు గుర్తించరు, తగ్గిపోతుంది అనుకొని వదిలేస్తున్నారు. ఆ ఫిఫ్త్ ఇయర్ నుంచి వస్తే ఆడు చాలా ఎక్కువ పెరిగిపోతాడు. ఎందుకంటే వీళ్ళు ఒకళ్ళు ఆఫీస్కి వెళ్ళిపోతారు, ఇంట్లో ఇంకోళ్ళు ఎవరు పట్టించుకోరు. అమ్మమ్మ వారు ఉంటే ఎత్తుకోవడం చూస్తాం, మరి వీడు తేడాగా ఉన్నాడు అని చెప్తారు. వాళ్ళకి తెలియట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఆటిజం సిమ్టమ్స్ అని వాళ్ళు తెలియసుకోవట్లేదు. అది థర్డ్ ఫోర్త్ ఇయర్ నుంచి ఇక్కడ పెరిగిపోతూ ఉంటుంది. అప్పుడు స్కూల్ మనం ఎక్కడైనా ఈ రిట్రీట్ కొన్ని సెంటర్లో పట్టుకుని వెళ్తున్నాం, రీహాబిలేషన్ సిస్టమ్. అలా వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏంటంటే చెప్తారు, వింటారు, డబ్బులు తీసుకుంటారు, పంపిస్తారు, అంతే కదా. ఫుడ్లో మార్పులు కానీ ఇన్ని మాట్లాడకూడదు కదా, ఇన్ని విషయాలు ఎవరు తెలియక నేచురల్ ఓహో ఈ నేచర్ మిస్ అయిపోయింది, నేచర్ ఇవ్వాలి అని తెలియట్లేదు. వాళ్ళకి తెలిసిందంతా వెళ్ళడం, అక్కడ ట్రీట్మెంట్ చేసుకోవడం వచ్చాడు. ఈ లోపల మళ్ళీ ఒక టూ వన్ ఇయర్ అయిపోయింది, ఫైవ్ ఇయర్స్ దాటిపోయింది. వాడు తగ్గుముఖం కాక వాడు అదే రెగ్యులర్ అయిపోతుంటాడు. వాడు ఎప్పుడైతే రెగ్యులర్ అయిపోతున్నాడో పెరిగిన కొలది అప్పుడు మీరు అన్నట్టు కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు ప్రాబ్లమ్స్ వస్తుంది. లాస్ట్ టైం ఒక చిన్న ఎగ్జాంపుల్తో ఆపేస్తున్నాం మనం. ఏంటంటే ఫ్రెండ్ ఉన్నాడు, ఆడు నత్తి, నేనా మౌనామా అంటుంటాడు అంతే ఇలాగ. ఆడికి చిన్నప్పుడు అయ్యింది. మేమేం చేస్తాం, మా ఫ్రెండే కాబట్టి టెన్ టెన్త్ వరకు మాతోనే ఉన్నాడు, జోకులు వేసుకుంటాం, మాట్లాడుతుంటాం. Great artist and moreover dancer and Hindi pandit, yoga master, karate master, అన్నీ అన్నీ నేర్చుకుంటాడు, అన్నీ వచ్చి వాడికి టెన్ ఇయర్ టెన్త్ క్లాస్ వచ్చినంత వరకు బాగున్నాడు. మీరు అన్నట్టు అదే వదిలేసాం. వాడికి నార్మల్ మన మనలాంటి చదువు రాదు, వాడికి చదువు మనకు రాదు, అంత బాగుండేది. వాడిని అందరూ అప్రిషియేషన్, మెడల్స్ వస్తుంటాయి. వాడు అంతా వెళ్తాడు, స్కూల్కి వెళ్తాడు, వచ్చేస్తాడు. అది ఎందుకు వెళ్తాం? ఊరికే మాట్లాడడానికి. మాట్లాడాలి, గుణింతాలు గట్టిగా చెప్తుంటాడు. ఎవరికైనా అప్పు చెప్పాలంటే గట్టిగా చెప్తుంటాడు, మీరు వినాలి. నెక్స్ట్ వాడికి టెన్త్ తర్వాత ఇంటర్కి ఏమవుతుంది, మేమందరం లేము, కొత్త ఫ్రెండ్స్ వచ్చినారు. వాళ్ళు అక్కడ గేల్ చేయడం వల్ల వాడు ఎక్కువ రోజులు తట్టుకోలేకపోయాడు.
ఆ, ఈ విషయం గురించి మనం మాట్లాడుకుందాము, కాలర్తో మాట్లాడిన తర్వాత కంటిన్యూ చేద్దామండి.
అవును. తప్పకుండా.
హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు గిరిధర్ అండి, మచిలీపట్నం నుంచి మా
ఓకే గిరిధర్ గారు, ప్రాబ్లం ఏంటో గోమాత సురేష్ గారికి చెప్పండి.
చెప్పండి.
ఏం లేదు, మా బాబుకి ఫిట్స్ ఉన్నాయండి.
హ్మ్. ఏ ఇయర్ అండి?
చిన్నప్పుడు ట్విన్స్ అండి, ఇప్పుడు ఫోర్టీన్ ఇయర్స్ వచ్చినాయి.
ఓకే. ఫోర్టీన్ ఇయర్స్.
ఒక బాబు ఏమో యాక్టివ్ ఒక బాబు ఏమో యాక్టివ్గానే ఉంటాడు, ఒక బాబు ఏమో సరిగ్గా చదవట్లేదండి.
అవును. అవును. ఇ ఆ!
కంటిన్యూగా ఇక అట్లాగే రోజు పేచీ పెడుతుంటాడు.
అవునండి.
ఆయన కావాల్సింది తింటా ఉంటాడు.
ఆ! ఫిట్సు
బాగా ఫీల్ అయిపోతున్నాం సార్. ఏం నాకు గ్రోత్ కూడా లేదు.
<chuckles> ఫిట్స్ ఫిట్స్ ఎప్పుడెప్పుడు వస్తదండి? వారంలో ఎన్ని సార్లు వస్తుంటది?
లేదు సార్, ఇప్పుడు రావట్లేదు, ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది.
ఓకే. డన్. ఆ! ఇప్పుడు మీరనేది బావుంది. అంటే ఆహ్, పిల్లాడు ఒకడు బాగా చదువుతున్నాడు. ఇంకోడికి ఇబ్బందవుతుంది అంతే.
ఏం బాగా అసలు ఏం చదవట్లేదు. స్కూల్కి అయితే వెళ్తాడు, స్కూల్కి వెళ్ళే టైంలో పేచీ పెడతాడు.
అంతే.
టీవీ ఒకటి బాగా చూస్తాడు.
టీవీ అలవాటయిపోయింది. సరే వాడికి ఇంకో అదర్ యాక్టివిటీ ఏం నచ్చుతది? అదర్ యాక్టివిటీ అంటే స్కూల్ కాకుండా.
అంటే సార్ మా అన్నింటిలో ముందుకి పరిగెడతాడు కానీ ఏది చేయడు సార్.
హ్మ్. మీరేం గమనించారు? క్రికెట్ ఆడతాడా పోనీ? క్రికెట్ ఆడడం గాని, పెయింట్‌లో గాని.
క్రికెట్ ఆడతాకి చూస్తాడు. అదే ఇక మీరు అన్నట్టు ఇందాక ఏదో చెప్తుంటే పెయింటింగ్ ఒకటిను, అది ఈ బాణాలు వేయటం అది ఒకటి బాగా ఇంట్రెస్ట్ ఉన్నట్టు.
అవును. ఆ! అంతే చూసారా ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. వాడికి చదివించొద్దు. అంటే చదివించొద్దంటే టైంకెళ్ళండి. కానీ ఇక్కడ ఒక థర్టీ పర్సెంటేజే స్కూలు. ఇంకా మిగతా సెవెంటీ పర్సెంట్ ఆ స్కూల్స్ పంపించాలి. ఇప్పుడు అకాడమీస్ వచ్చేసినాయి. ప్రతి ఒక్కటి అకాడమీస్ వచ్చింది. క్రికెట్ అకాడమీ వచ్చింది. వాళ్ళు చదివిస్తారు, క్రికెట్ ఆడిస్తారు. సో, క్రికెట్ అనేది ఒక సెవెంటీ పర్సెంట్ ఉంటది. థర్టీ చదువులుంటాయి. సో, ఇట్లాంటివి వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మీరు ఏదైనా ఆడికి నచ్చలేదు ఆ ఎన్విరాన్మెంట్. స్కూల్‌లో ఏంటంటే వాడికి నచ్చలే. ఇక నోరు మీద తిరుగుతా ఉంటాడు. తిరగనీయండి. ఆ తిరిగేటప్పుడు ఇప్పుడు ఫోర్టీన్ ఇయర్స్ అంటే టీనేజ్ వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు మనం ఆ పిల్లాడికి ఎంత కొట్టినా అంత ర గట్టిగా అయిపోతాడు. సో, అలాంటప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే, సరే నీకు వద్దు కదా మాన్పించేద్దాం.